కాగజ్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మీ నరసింహం మాట్లాడుతూ డిగ్రీ ముగించుకొని వెళ్తున్న విద్యార్థులు ఉన్నత స్థానంలో ఉండే విధంగా కృషి చేయాలని సూచించారు. నేటి సమాజంలో విద్యార్థులు అన్ని రంగాలలో రాణించినప్పుడే సమాజంలో మంచి గుర్తింపు వస్తుందన్నారు. క్రమశిక్షణతో కూడిన విద్యతోనే భవిష్యత్తు బాటకు పునాది అవుతుందని పేర్కొన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని సమాజ అభివృద్ధికి పాటుపడాలన్నారు. చెడు మార్గం వైపు ప్రయాణించకుండా సన్మార్గంలో ప్రయాణించి రాబోయే యువతకు ఆదర్శంగా నిలవాలన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రానున్న విద్యా సంవత్సరంలో నూతన కోర్సుల కొరకు ఉన్నత విద్యా మండలికి ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రాజు మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణ కలిగి ఉండాలని సూచించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదివి వివిధ యూనివర్సిటీలలో పీజీలో ప్రవేశాలు పొందిన విద్యార్థులను ఘనంగా సన్మానించారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం క్రీడా సాంస్కృతిక పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.